Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఆ హీరో మరెవరో కాదు, mass maharaja raviteja. గత ఏడాది నుంచి ఈ కాంబినేషన్ ఉంటుందని ఇండస్ట్రీలో బలమైన టాక్ వినిపిస్తుంది. జాతిరత్నాలు సినిమాతో బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సొంతం చేసుకున్న anudeep ఆ తర్వాత చాలా నిర్మాణ సంస్థల నుంచి మంచి ఆఫర్లు అందుకున్నాడు. ముఖ్యంగా యువ హీరోలు, కొంతమంది మాస్ హీరోలు కూడా అతనితో సినిమా చేయాలని చర్చలు కూడా జరిపారు. అయితే anudeep ఊహించని విధంగా తమిళ హీరో శివకార్తికేయన్ ప్రిన్స్ అనే సినిమా తీశాడు. కానీ సినిమా బాక్సాఫీస్ వద్ద పెద్దగా సక్సెస్ కాలేకపోయింది. తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా పాజిటివ్ టాక్ రాలేదు. ఇక ఇప్పుడు అతను తదుపరి సినిమా విషయంలో అయితే చాలా సమయం తీసుకుంటూ ఉన్నాడు. అసలైతే సితారా ఎంటర్టైన్మెంట్స్లోనే అతను మరొక సినిమా వెంటనే మొదలు పెట్టాల్సింది. కానీ ప్రిన్స్ కొట్టిన దెబ్బకు anudeep ఇప్పుడు కథ విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకొని నెక్స్ట్ సినిమా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాడు. నిర్మాతలు కూడా కథ నచ్చితే కానీ అయితే కానీ షూటింగ్కి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం లేదు. అయితే ఆ మధ్య నవీన్ పోలిశెట్టితో కూడా ఒక సినిమా ఓకే అయినట్లు టాక్ వచ్చిన విషయం తెలిసిందే. కానీ అది సెట్స్ పైకి రావడానికి కాస్త సమయం పట్టేలా ఉంది. అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో వినిపిస్తున్న మరో టాక్ ప్రకారం మరో మాస్ హీరోతో సినిమా చేయడానికి మరొక ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఆ హీరో మరెవరో కాదు, mass maharaj raviteja. గత ఏడాది నుంచి ఈ కాంబినేషన్ ఉంటుందని ఇండస్ట్రీలో బలమైన టాక్ వస్తుంది. నిజానికి anudeep raviteja కోసం మూడు కథలు కూడా వినిపించాడు. కానీ అవేవి అంతగా ravitejaకి నచ్చకపోవడంతో షూటింగ్ ఆలస్యం అవుతూ వచ్చింది. ఇక రీసెంట్గా ఎంటర్టైనర్ అనే టైటిల్తో మరొక క్రేజీ కథను వినిపించడం సమాచారం. ఇక ravitejaకు ఈ కథ కాన్ఫిడెంట్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంట. వెంటనే ఒక ప్రముఖ ప్రొడక్షన్లో ఈ సినిమాని మొదలు పెట్టాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇక మరొక వైపు raviteja హరీష్ శంకర్ దర్శకత్వంలో మినిస్టర్ బచ్చన్ అనే సినిమాను చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా త్వరలోనే ఫినిష్ కానుంది. అసలైతే గోపీచంద్ మలినేని దర్శకత్వంలోని కూడా raviteja ఒక సినిమా చేయాలి. కానీ ఆ సినిమా బడ్జెట్ కారణం వల్ల ఆగిపోయింది. ఇక ఇప్పుడు హరీష్ శంకర్ అనంతరం anudeep లైన్లోకి వచ్చినట్లు తెలుస్తుంది. మరి ఈ ప్రాజెక్ట్పై ఎప్పుడు క్లారిటీ వస్తుందో చూడాలి. ఇలా ఇంకా న్యూస్లు చూడాలనుకుంటే please subscribe my channel friends. Thank you friends. Like and share like and share friends. Thank you. Please subscribe the channel Potti Chitralu. Thank you friends.